Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇవాల్టి వీడియో వచ్చేసి మన పూల మొక్కలు ఎండిపోతూ ఉంటాయి, అలాగే పువ్వులు రాకుండా ఎల్లోయిష్ ఆకులు వచ్చేసి గిటుక బారిపోయినట్టు ఉంటాయి కదా, అలాంటి మొక్కలకి మనం ఇచ్చే ఈ ఫర్టిలైజర్ అనేది వారానికి ఒకసారి ఇస్తే చాలండి, మన మొక్కలు అనేది చాలా గ్రోత్ అవుతాయి అన్నమాట. చూసారు కదా, ఇక్కడ ఇలా ఉన్న మొక్కలకి మనం ఇచ్చే ఫర్టిలైజర్ అనేది ఇచ్చామంటే మంచిగా పెరుగుతాయి అన్నమాట. ఎప్పట్లాగా ఉండే మొక్క బాగా గ్రీనరీగా ఉంటుంది. అలాగే ఎండిపోతున్న మొక్కలకు కూడా మనం ఈ ఫర్టిలైజర్ అనేది ఇచ్చామంటే మనకి బాగా చిగుర్లు వచ్చేసి బాగా గ్రోత్ అవుతాయి అన్నమాట. చూసారు కదా, ఇలా సాయిల్ అంతా కూడా ఎప్పటికప్పుడు మనం లూజ్ చేసుకుంటూ ఉండాలండి, లేదంటే గట్టిగా రాయిలాగా అయిపోతుంది అనమాట సాయిల్ అంతా కూడా. మనం ఏ ఫర్టిలైజర్ ఇచ్చినా కూడా అబ్జర్వ్ అవ్వదు అనమాట. ఇలా మనం లూజ్ చేసుకొని మన మొక్కలకు అనేది ఫర్టిలైజర్ ఇచ్చామంటే మొక్కలకు అనేది బాగా అబ్జర్వ్ అవుతుంది. చూసారు కదా, మందార మొక్కలు కానివ్వండి, ఏ మొక్కలకైనా సరే మనం ఇవ్వగలిగే ఫర్టిలైజర్ అండి, చాలా బాగా యూజ్ అవుతుంది. పెరుగుదల లేకుండా ఉండే మొక్కలు కూడా మనకి మంచిగా పెరుగుతాయి అన్నమాట. అలాగే ఇవాళ ఫర్టిలైజర్ ఏంటో కూడా చూద్దామండి. మన ఇంట్లో ఉండే హోమ్ రెమెడీతోనే మనం ఈ ఫర్టిలైజర్ అనేది తయారు చేసుకుందాము. చూసారు కదా, మనం మనకి ఇంట్లో తిని ఇలాగా పక్కన పడేసిన తొక్కలతోనే మనం ఫర్టిలైజర్ అనేది చేసి ఇవ్వచ్చండి. ఇలా పుచ్చదబ్బలు మనం పడేస్తూ ఉంటాం కదా, ఈ తొక్కలు అనేది ఇవన్నీ కూడా ఇలా పీసెస్ కింద కట్ చేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకోండి. లేదంటే ఇలా కూడా మనం పీసులు పీసులుగా మనం ఫర్టిలైజర్ అనేది కూడా చేసుకోవచ్చండి. కానీ ఇలా చేసామంటే మనకి ఇంకా మంచిగా రిజల్ట్స్ అనేది వస్తుందన్నమాట. చూసారు కదా, ఇలా కచ్చాపచ్చాగా అయితే పట్టేసుకున్నాం అనమాట. దీన్ని మనం ఫర్టిలైజర్గా ఎలా చేసుకోవాలి, మన మొక్కలకి ఎలా ఇవ్వాలో కూడా చూద్దాము. ఇక్కడైతే ఒక 5 జగ్గుల వాటర్ అనేది తీసుకున్నామండి. 5 జగ్గుల వాటర్లో ఇదంతా కూడా మనం ఇందులో వేసేసుకుందాము. చూసారు కదా, 5 జగ్గుల వాటర్లో అయితే మనం ఇలా వేసేసుకున్నాము. ఇది చాలా లిక్విడ్ అయిపోతుంది, మన మొక్కలన్నింటికి కూడా సరిపోతుంది అనమాట. మీ దగ్గర ఎక్కువ ఉంటే ఒక 10 జగ్గుల వాటర్ అనేది తీసుకోండి, ఇబ్బంది ఏమీ ఉండదు. ఇప్పుడు వచ్చేసి ఇంకొకటి అయితే వేద్దామండి. ఇది తురిమి పెట్టుకున్న బెల్లము. ఇది బెల్లం మన మొక్కలకి బాగా పువ్వులు పూయటానికి, గ్రోత్ బాగా పెంచడానికి అయితే మన మొక్కలకి బాగా యూజ్ అవుతుందండి. ఇది కూడా కొంచెం వేసాను అనమాట. ఇది బాగా ఫర్మెంట్ ప్రాసెస్కి బాగా పనికొస్తుంది. ఎటువంటి స్మెల్ అనేది కూడా మనకి రాదండి. ఒక 2-3 డేస్ వరకు మనం దీన్ని ఇలా ఫర్మెంట్ చేసుకుందాము. మీరు ఎప్పుడైనా సరే ఫర్మెంట్ ప్రాసెస్ అనేది ఉంటే ప్లాస్టిక్ బకెట్ కానివ్వండి, కంటైనర్ కానివ్వండి, ఏదైనా ఉంటే ప్లాస్టిక్ దాంట్లోనే పెట్టుకోండి. తర్వాత పల్చటి క్లాత్ అనేది కట్టుకోండి, లేదంటే మూతుంటే ఒక సైడ్ వరకు కొంచెం గ్యాప్ ఉంచి అలా పెట్టేసుకోండి.
చూసారు కదా, ఒక 3 డేస్ తర్వాత మనకి ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ అయిపోయిందో. మీకు కుదిరితే 2 డేస్ ఉన్నా పర్లేదండి. ఇలా మనం ఫర్మెంట్ చేసుకున్న దాన్ని 1:10 రేషియోలో మనం ఒక బకెట్కి అయితే తీసుకున్నాము. ఇది మనం ఇప్పుడు మన మొక్కలన్నింటికి కూడా ఇవ్వచ్చండి. ఇవ్వకూడని మొక్కలు అంటూ ఏవి ఉండవు, అన్ని పూల మొక్కలకు కూడా మనం ఇవ్వచ్చు అనమాట. చూసారు కదా, ఈ ఫర్టిలైజర్ అనేది వారానికి ఒకసారి మనం ఇచ్చామంటే మంచి రిజల్ట్స్ని అయితే తీసుకుంటామండి. ఒక్కసారి ఇచ్చి మనం రావట్లేదు, చిగుర్లు రావట్లేదు, పువ్వులు రావట్లేదు అంటే కాదు కదా. మనం వారానికి ఒకసారి మనం ఇటువంటి ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండాలి. డైలీ మనం ఏదో ఒక ఫర్టిలైజర్ ఇస్తూ ఉంటాం కదా, అటువంటప్పుడు మనం దాంట్లో ఇది కూడా యాడ్ చేసి ఒక రోజు అనేది ఈ ఫర్టిలైజర్ అనేది యాడ్ చేసి మనం ఇచ్చామంటే వారానికి ఒకసారి మంచి గ్రోత్ని అయితే అందుకుంటాయండి. పువ్వులు కూడా బాగా వస్తాయన్నమాట. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support.